Let's make tasty tasty kofta curry. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇప్పుడు ఈ కోఫ్తా కర్రీ కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో hundred grams gulab jam mix powder వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, కారం, సాల్ట్ వేసి కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ చపాతీ పిండిలా కలిపి ఇందులో చిన్న చిన్న ముద్దలు తీసుకొని బౌల్లో చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లో టమాటో ముక్కలు, కొబ్బరి, అలాగే నువ్వులు, బాదం పప్పు వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకొని ఇందులో కప్పు పెరుగు వేసుకొని విసుకు చేసుకొని కొద్దిగా పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా, ధనియాల జీలకర్ర పొడి వేసి ఇది కూడా విసుకు చేసి పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కోఫ్తాస్ అన్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఆయిల్లో ఇప్పుడు గరం మసాలాలు, కసూరి మేతి వేసి అవి వేగుతుండగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక కలుపుకున్న పెరుగును కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసి అది కూడా వేగాక ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా, సాల్ట్ వేసి ఇది ఉడుకుతుండగానే మనం ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని గ్రేవీ ఉడుకుతుండగా ముందుగా తయారు చేసి పెట్టుకున్న కోఫ్తాలన్నీ వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర జల్లుకొని సర్వ్ అవుట్ చేసుకున్నారంటే అంతే, tasty tasty kofta curry ready. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.